ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో అందరికీ హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ఈ దినాన దేవుని యొక్క చిన్న మాటను మనం జ్ఞాపకం తెచ్చుకుందాం. మన పరిశుద్ధ గ్రంథంలో ఆదికాండం ఏడో అధ్యాయం ఒకటో వచనాన్ని ఒకసారి చదువుకుందాం. యెహోవా, ఈ తరములో నీవే నా ఎదుట నీతిమంతుడివై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి అన్నాడు. దేవుడు నోవాహుతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, ఈ తరములో నీవే నీతిమంతుడివై ఉన్నావు కనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించండి అంటున్నాడు. ఆ తరములో చాలామంది మనుషులు ఉన్నారు, చాలామంది వ్యక్తులు ఉన్నారు, కానీ వారిలో ఎవరు కూడా నీతిమంతుడు దేవుని దృష్టి కనిపించల. ఒక నోవాహు కుటుంబం మాత్రమే ప్రత్యేకించబడినటువంటి కుటుంబంగా ఉంది అని మనం గమనిస్తూ ఉన్నాం. కనుక వారు దేవుని యొక్క నామములో రక్షణ ఓడలో ప్రవేశించి దేవునికి ఇష్టమైనటువంటి ప్రజలుగా వాళ్ళు బ్రతికారు, దీవించబడ్డారు. ఈ దినాన మనకందరికీ ఒక సాక్షిగా, మాదిరిగా వారు ఉన్నారు. అయితే ఈ తరములో మరి నీవును నీ ఇంటి వారును నీతిమంతులై ఉన్నారా? లోకం ఎంతో పెద్దది, అందులో మనం కూడా చాలా చిన్న సాధనమై మనం ఉన్నాం. వారందరూ కూడా ఒక విధమైనటువంటి ఆలోచనతో ఉన్నప్పటికీ మనము అనగా నీవు, నీ కుటుంబము ఒక ప్రత్యేకించబడినటువంటి కుటుంబంగా ఉండాలని ప్రభు యొక్క ఆశ. ఆ రక్షణ ఓడలో నీవు నీ కుటుంబం ప్రవేశించబడాలని ప్రభు యొక్క కోరిక. కాబట్టి ప్రియులారా, దేవుడు నీ కుటుంబంతో, నీ బిడ్డలతో, నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నీవు రక్షణ ఓడలో ప్రవేశించగలిగినటువంటి అనుభవంలో రావాలి. ఆ రక్షణ ఓడ ద్వారా ప్రభు రాజ్యానికి నీవు చేరాలి. ఆ రక్షణ ఓడ ఎన్ని అపాయాలు, ఎన్ని ఆపదలు, ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ సురక్షితమైనటువంటి ప్రాంతానికి తీసుకువెళ్ళి నిన్ను దింపగలిగినటువంటి ఓడది. కాబట్టి అందులో ప్రవేశించాలి అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మనం విశ్వసించాలి, నమ్మాలి, రక్షించబడాలి. అప్పుడు నీవును నీ ఇంటి వారును ఆశీర్వదించబడుదురు. అటువంటి ఆశీర్వాదం ప్రభువు మనకందరికి ఇవ్వాలని ప్రభువు పేరిట మీకోసం మేము ప్రార్థిస్తున్నాం. ఆమేన్.